తెలంగాణలో గత కొద్ది రోజులుగా గోబ్యాక్ మార్వాడి అంటూ ఒక ఫేక్ ఉద్యమాన్ని తెర మీదకి తీసుకొచ్చిన విషయం మనందరికీ తెలిసిందే అయితే ముందు నుంచి ఈ ఉద్యమాన్ని బీజేపీ నాయకులు అయినటువంటి మాధవి లత వ్యతిరేకిస్తున్న విషయం కూడా మనందరికీ తెలిసిందే అయితే రోజు మాధవి లత ఈ విషయంపై స్పందిస్తూ భారతీయ భారతీయులంతా ఎవరు ఎక్కడైనా బ్రతకొచ్చు ఎవరు ఎక్కడైనా జీవించవచ్చు భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం అని ఆమె స్పందించింది దీనికి కొంతమంది వ్యక్తులు నోటికి ఏదోసారి మాట్లాడుతారు ఆమె ఏదో రాజ్యాంగ వ్యతిరేకంగా మాట్లాడినట్టు నిన్నటికి నిన్న ఆయన ఓయు శ్రీకాంత్ అంట ఓయు గడ్డ మీద ప్రెస్ మీట్ పెట్టి సవాల్ విసురుతుండు ఒక ఆడపిల్ల లెక్క లేకుండా మాట్లాడుతుండు ఏమంటారు ఆయన శ్రీకాంత్ అరెట్టుడు మాధవిలత బిడ్డను తీసుకొచ్చి ఆ నిన్న ఉద్యమం చేస్తున్న శామ్మానికి పెళ్లి చేయాలంట మాధవి వీళ్ళు అల్లులు అవుతారంట అసలు శ్రీకాంత్ అరే నీకేమో సిగ్గు లజ్జా మానం మర్యాద ఏమైనా ఉన్నాదిరా ఏం మాట్లాడుతున్నావురా ఈ ఉద్యమానికి మాధవిలత బిడ్డకి సంబంధం ఏందిరా సంబంధం లేని వ్యక్తిని ఈ ఈ చర్చలోకి నీ తీసుకొస్తున్నావు నీకు దమ్ము లేదా చర్చించే సత్తా లేదా నీకు నిజంగా మాధవిలతో మాట్లాడిన విషయాల మీద మాట్లాడాలంటే నీకు విభేదాలు ఉంటే ఆవితో మాట్లాడు ఆమెతో చర్చించు ఆ మీద యుద్ధం చేయి మీద పోరాటం చేయి నువ్వు మాట్లాడే దాంట్లో నిజాయితీ ఉంటే తెలంగాణ ప్రజలు హర్షిస్తారు తెలంగాణ ప్రజలు సపోర్ట్ చేస్తారు నువ్వేం చేస్తున్నావు ఒక ఆడపిల్లని తీసుకొచ్చి చర్చలోకి లాగి మాట్లాడుతున్నావు ఓయూ నేర్పిన సంస్కృతి ఇదా ఓయూ నేర్పిన సంస్కారం ఇదా నీకు అడుగుదాంపా ఓయూ ఓయ్ ప్రొఫెసర్లని నువ్వు మాట్లాడింది కరెక్ట్ అని ఒక్కడన్నా నేను ఈ వీడియో రిలీజ్ చేస్తా నీ అమ్మటి ఉద్యమం చేస్తున్న వాళ్ళు ఉన్నరే కొంతమంది వస్తారు కదా వాళ్ళని వాళ్ళ వాళ్ళని అడుగు వాళ్ళు సమర్థిస్తున్నావు నువ్వు అన్న మాటలు ఇంకేదో మాట్లాడుతున్నావు హిందువులం ప్రియ బంధువులం అని అవును హిందువులకు అన్యాయం జరిగిన ప్రకారం ఏమవును జిహాదీ పేరుతో తెలంగాణ తెలంగాణ నుంచి ఎంతో మంది అమ్మాయిలని పాకిస్తాన్ తీసుకపోతురు ఈ అంశాలపైన ఎప్పుడు ప్రెస్ మీట్లు పెట్టలేదు మరి మనం పెట్టాం ఇలాంటి విషయాల మీద ఇంకోటి ఇంకేదో మాట్లాడినావు మా కుల వృత్తులను ఆగం చేస్తురని నిజంగా ఇవాళ తెలంగాణలో కుల వృత్తులను కోమటోళ్ళు కోమటోళ్ళు దుకాణాలు నడుపుతున్నారా బార్బర్ షాపులు మంగళోళ్ళే నడుపుతున్నారా మటన్ షాపులను కట్టుకోలే నడుపుతున్నారా వేరే వృత్తుల వాళ్ళు ప్రవేశించి వ్యాపారాలు చేయట్లేదా మొన్న ఏమైంది వికారాబాద్లో ఏమైంది నల్గొండలో ఏమైంది నల్గొండలో బార్బర్ షాపుల్లో దాదాపు ఇరవై మూడు మంది వ్యక్తులు ఇతర మత మతస్థులు చేరి వ్యాపారాలు చేస్తున్నారు ఇవి మీకు కనపడవా వీటి మీద ఎందుకు ప్రెస్ మీద పెట్టారు మీరు వీటి మీద ఎందుకు మాట్లాడారు ఆయన గోబ్యాక్ అనే హక్కు నీకెవరిచ్చిండు భోబ్యాక్ అనేది రాజ్యాంగ విరుద్ధం కాదా ఆమెదో మాధవీలత ఏదో తప్పుగా మాట్లాడినట్టు రాజ్యాంగ విరుద్ధంగా మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు ఆయన నిన్న మొన్న మీకు ఆశన్ అయిపోయింది ఎవడు మాట్లాడితే ఆయన మీకు ఏదేదో మాట్లాడుతురు ఆయన మన తీర్మాన్ మార్మల్లనే కూడా ఆ బీసీల గురించి మాట్లాడమంటే కవితను ఉద్దేశించి కంచం పోతా మంచం పోతా అని మాట్లాడుతున్నాడు అసలు మీరు చేసే ఉద్యమాలు ఏంది మీరు మాట్లాడే మాటలేంది ఇంకేదో మాట్లాడుతున్నావు ఆ తెలంగాణ సాంస్కృతి సాంప్రదాయాలని తెలంగాణ ఇదేనా నేర్పించింది నీకు తెలంగాణలో శత్రువు ఇంటికి వచ్చినా కూడా బువ్వ పెట్టి నీళ్ళిచ్చి సాగనంపుతారు అలాంటిది నువ్వేం చేస్తున్నావు మహిళను చూడకుండా అడ్డగోలిగా మాట్లాడుతున్నావు మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడు అక్కడ ఉన్నది మహిళా గుర్తుపెట్టుకో శ్రీకాంత్ నీకు నేను ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నా నువ్వు మాదేవిలత బిడ్డపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి లేకపోతే బిడ్డ తెలంగాణ ప్రజలు ఉరికించి ఉరికించు కొడతారు ఏం మాట్లాడుతున్నావు సిగ్గుందా నీకంటే ఊళ్ళలో బర్లు దాస్తో మంచిగా మాట్లాడతారు ఇదా నీకు ఓయి నేర్పిన సంస్కారం మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ధన్యవాదాలు